హాయ్ అండి, మీకు ఈ టిప్స్ అన్నీ బాగా నచ్చుతాయి అనుకుంటున్నాను. అందులో మొదటి టిప్ చూద్దాం. మనం కుక్కర్ పప్పు కానీ అన్నం కానీ పెట్టుకునేటప్పుడు ఏమవుతుందంటే పొంగి మూత అంతా పాడైపోద్దండి, చూడడానికి బాగోదు. అలాగే స్టవ్ మొత్తం కూడా పొంగుతూ ఉంటుంది కిందకి. అది పప్పు అయినా అన్నమైనా కానీ అలా జరుగుతూ ఉంటుంది అనమాట. ఈసారి అలా జరగకుండా ఉండాలి అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే, మనం మూత అన్నం కానీ పప్పు కానీ పెట్టుకునేటప్పుడే ముందే మీరు తీసి మనం విజిల్ పెట్టుకుంటాం చూసారా, దాని హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లో మనం ఆయిల్ వేసుకోవాలండి. ఏ ఆయిల్ అంటే మనం వంట చేసుకునే ఆయిలే వేసుకోండి, కొద్దిగా ఎక్కువ కాదండి. ఆ హోల్ వరకు వేసి దాన్ని ఆ ఆయిల్ని కొద్దిగా చుట్టూరు రాయండి. విజిల్ పెట్టుకునే హోల్ వరకే ఇది చేయాలన్నమాట. అప్పుడు మీకు అసలు పొంగదు, కిందకి రావడం, స్టవ్ పాడైపోవడం, పొంగడం అలా ఏం జరగదండి. చాలా నీట్గా ఉంటుందన్నమాట, పొంగదనమాట. ఈ టిప్ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. ఇది ఆయిల్ can అనమాట. కొద్దిగా ఆయిల్ మనం వేసుకుంటాం కదా, వేసుకునేటప్పుడు అది కొద్దిగా కిందకి పడడం, ఆయిల్ can ప్రతిరోజు తోమం కదండి, అది చూడడానికి బాగోదు, జిడ్డు జిడ్డుగా ఉంటుంది. అప్పుడు మీరు వంట అయిపోయిన తర్వాత దాన్ని ఏం చేస్తారంటే వెట్ వైప్స్తో తుడిచేసేయండి. దానికి ఏంటంటే మన నీట్గా ఉంటుంది, చూడడానికి కూడా నీట్గా ఉంటుందండి, జిడ్డుగా కనిపించదు. ప్రతిరోజు కూడా తోమనవసరం లేదు, చూడడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇంకో టిప్లోకి వెళ్ళిపోదామండి. కుక్కరు విజిల్ రాకపోవడం జరుగుతూ ఉంటుంది. అది ఒక్కోసారి మనం గ్యాస్ కట్ అని విజిల్ బాగాలేదని అనుకుంటూ ఉంటాం. అవేం కాదండి. కుక్కర్ మూత హోల్ ఉంది కదా, మనం విజిల్ పెట్టుకుంటాం కదా, ఆ హోల్లో మీరు ఏం చేస్తారంటే సూదితో అటు ఇటు అటు ఇటు అంటూ ఉండండి. అప్పుడు మీకు ఏమవుద్దంటే పప్పు కానీ అన్నం మెతుకులు కానీ లోపల ఉండిపోయినవి బయటికి రావడం జరుగుద్ది అనమాట. అప్పుడు మీకు ఇబ్బంది ఉండదండి, పేలడం కూడా జరగవు. అవి ఉండిపోవడం వల్ల మనకు ఒక్కోసారి చాలా చిరాగ్గా అనిపిస్తుంది, విజిల్ రాదు ఏంటి అనుకుంటూ ఉంటాం. చూసారు కదా, ఆ హోల్ లోపల ఉన్నదంతా బయటకు వస్తుంది. మీకు అప్పుడు మనం నీళ్ళు పోస్తే ఆ హోల్లో నుంచి బయటకు వచ్చేస్తాయి. అప్పుడు చాలా మనం పెట్టుకున్నా మనకేం ఇబ్బంది అనిపించదు. ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. మన నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదామండి. లవంగ మొగ్గలు తెలుసు కదండి, మసాలా దినుసుల్లో వాడుతూ ఉంటాం మనం. ఆ మొగ్గలు అనేది మీరు ఒక 3-4 మొగ్గలు తీసుకొని, అంటే చేత్తో పట్టుకోకుండా దేంతో, నేనైతే దీంతో పట్టుకున్నాను. మనకి పచ్చళ్ళు కానీ ఏదైనా నాన్ వెజ్ కానీ వేసుకున్న తర్వాత గాజు సీసాల్లో ఆ స్మెల్ అనేది మనకు అలానే ఉండిపోద్దండి. వేరే మనం ఏదైనా వేరే ఐటెం వేసుకోవాలంటే అదే స్మెల్ వస్తుంది, కానీ మనం ఎంత తోమినా స్మెల్ అనేది పోదు. అలాంటప్పుడు మీరు లవంగాలు కాల్చి అలా మూత పెట్టేసేయండి. ఆ వేడి మీదనే మూత పెట్టి ఆ లవంగం మొగ్గలు కాలేంత వరకు ఆ సీసాను అలానే ఉంచండి బోర్లించి. ఆ తర్వాత తీయండి, మీకు పొగ అన్నది వస్తుంది, అస్సలు స్మెల్లే రాదండి. చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ టిప్ అన్నది, మీరు ట్రై చేయండి ఖచ్చితంగా. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. మిక్సీ జారు వెనక చూడ్డానికి అసలు బాగోదండి. మనము ఒక్కొక్కసారి లోపల వైపు ఎంత తోమినా కానీ చెయ్యి పట్టక నల్లగా మురిగ్గా ఉంటుందండి. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే బేకింగ్ సోడా తీసుకొని వేయండి, ఒక స్పూను వేసి దాని మీద నిమ్మరసం పిండండి.
ఇది అంటే ఇటువైపు మనం రోజు పట్టుకునేటప్పుడు బాగానే ఉంటుంది, బోర్లించేటప్పుడే అదోలా ఉంటుందండి, చూడడానికి బాగోదనమాట. ఇప్పుడు నిమ్మరసం పిండిన తర్వాత మళ్ళీ మీరు బేకింగ్ సోడా ఇంకొక స్పూన్ వేసుకోండి. వేసుకొని నిమ్మరసం మళ్ళీ పిండండి, సేమ్ అదే పద్ధతిలో. కాసేపు అలా పక్కన పెట్టేసి వదిలేసేయాలండి. వదిలేస్తే నురగ అన్నది మనకి పూర్తిగా తగ్గిపోయిద్ది. నురగ తగ్గిన తర్వాత మీరు అసలు ఏం చేయనవసరం లేదండి, అదే దానంతలో అదే క్లీన్ అయిపోయిద్ది. ఒకవేళ ఇంకా మీకు ఏమైనా ఉండిపోయింది అని అనిపిస్తే మామూలుగా మన టూత్ బ్రష్ ఉంటుంది కదా, మనం బ్రష్ చేసుకుంటాం కదండి, ఆ బ్రష్తో మీరు చిన్న బ్రష్, పెద్దదైతే మళ్ళీ పట్టదు లోపలికి, చిన్నది తీసుకొని ఒకసారి మీరు లోపల రుద్దారంటే పూర్తిగా నలుపు అన్నది బయటకు వచ్చేసిద్ది. అంటే చట్నీలో అవి మనం వేసుకునేటప్పుడు ఒకసారి కిందకి వెళ్ళిపోయిద్ది కదండి, కిందకి వెళ్ళి మనకి అలా నలుపు అన్నది కనిపిస్తుంది అనమాట. పూర్తిగా అయిపోయిన తర్వాత నీళ్ళు పోసేసేయండి. పోసేసి క్లీన్ చేసుకోండి, తెల్లగా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. ఈ టిప్ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నేనైతే బ్రష్ పెట్టి కొంచెం కొంచెం రుద్దాను, అదైతే పూర్తిగా తెలుపు అన్నది వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. వెల్లుల్లిపాయలు, మనం వెల్లుల్లిపాయలు అయితే ఒలిచేస్తాం, ఒలిచేసి పక్కన పడేస్తాము. ఆ మధ్యలో ఉన్న కాడ ఉంది చూసారా, ఆ కాడ అనేది మనం పక్కన పడేస్తాం. ఎప్పుడు దాన్ని అయితే ఉపయోగించి ఉండరు ఎవ్వరు కూడా, కానీ మేమైతే పడేయమండి. అది దానివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. అది ఏంటంటే మీకు చూపిస్తాను చూడండి. ఒక మన కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, పప్పు దినుసులు దానికి సంబంధించింది ఇదండి. మీరు ఆ మధ్యలో అన్నది దీన్ని పెట్టేసేయండి, వెల్లుల్లిపాయ కాడ పెట్టేసి వదిలేసేయండి. పురుగు పట్టదు, బూజు పట్టడం, అంటుకోవడం, ఈ వర్షాకాలం ఇబ్బంది పడడం, అదోలా అనిపించడం ఇలాంటివి ఏమి ఉండవండి. ఫ్రెష్గా ఉంటుంది పప్పు. ఎప్పుడు మనం మూత తీసినా కానీ మంచి స్మెల్ వస్తుంది. ఇలా ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్లోకి మనం వెళ్ళిపోదాం. చాకులు, మన కత్తెరలు, ఏవైనా కానీ మనం బీరకాయ తొక్కు తీసుకునేవి ఏదైనా కానీ మీరు ఏం చేస్తారంటే సాన పట్టుకోవడానికి మనం ట్రై చేస్తూ ఉంటాం. అలా కాకుండా మన ఇంట్లో మనం సాన పట్టుకోవచ్చండి. ఈ విధంగా మన అదే మామూలుగా గంధం అరగదీసే రాయి కానీ, లేదా పచ్చడి బండ దంచుకునే బండ కానీ, అంటే ఏది ఇలాంటి ఐరన్కి సంబంధించి అలాంటివి కానీ ఉంటాయి చూసారా, రాయికి సంబంధించి. దాంతో మీరు సాన పట్టుకుంటే బయట మనం సాన పడతాం చూసారా, అంత ఎలా అయితే ఉంటుందో అదే విధంగా చాలా షార్ప్గా తయారవుతాయండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. మన ఇంట్లోనే మనం సాన పట్టుకోవచ్చు ఈ విధంగా. ఎన్నైనా కానీ చాలా బాగా వస్తుంది, చాలా ఈజీగా కూడా అవుతుంది, మనం పెద్ద కష్టపడిన అవసరం లేదు కూడా. ఒకసారి ట్రై చేయండి. చాక్ అస్సలు కట్ కట్ అంటే కత్తెర కానీ చాక్ కానీ కట్ అవ్వట్లేదంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. క్యాన్లు మూతలు, ఆ తర్వాత డబ్బాలు దాని మూతలు మనం మామూలుగా పెట్టేసి ఉంచుతాం. అవి ఏమవుతుందంటే ఈ వర్షాకాలం మనం అలా పెట్టేసి ఉంచడం వలన మూతలు ఒక్కొక్కసారి రావు. వచ్చిన తర్వాత కూడా అదో రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది. అంటే ఎంత బాగా తోమినా అదో రకమైన స్మెల్ వస్తుంది. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే అగ్గిపుల్ల, ఒక అగ్గిపుల్ల తీసుకొని వెలిగించి ఆ డబ్బాలో పడేసేయండి. పడేసి మూత వెంటనే పెట్టేసేయండి. సేమ్ అదే విధంగా క్యాన్లు ఉన్నా కానీ, పెద్ద క్యాన్లు అయినా చిన్న క్యాన్లు అయినా కానీ అలాగే అగ్గిపుల్ల వెలిగించి ఆ డబ్బాలో వెంటనే అలా వెలుగుతూ ఉండంగానే వెలిగించేసి మీరు మూత పెట్టేసేయండి. అది ఒక అగ్గిపుల్ల కాలేంత వరకు దాని పొగ అది పీల్చుకుంటుందండి. ఆ తర్వాత మీరు మూత తీసి ఆ అగ్గిపుల్ల పక్కకి తీసి పడేసేయండి. స్మెల్ లోపల మీకు అస్సలు ఉండదండి. చూడడానికి కూడా చాలా అసలు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. స్మెల్ రావు, చాలా బాగుంటుంది. వర్షాకాలం ఇబ్బంది పడకుండా ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మీకు మన వీడియోస్ నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, అందరికీ ఒక లైక్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ టిప్లోకి మనం వెళ్ళిపోదాం. ఈ టిప్ ఏంటంటే అందరి ఇళ్ళల్లో అంటే షర్టు, కొత్త షర్టు మాత్రం కాదండి, ఇది పాతదే. కాకపోతే మనం ఉతికేటప్పుడు కొన్ని కలర్స్ ఈ షర్టుకి అంటడం అలా జరుగుతూ ఉంటాయి కదా, అలా ఉన్న షర్ట్ ఒకటి తీసుకోండి. ఏదో ఒకటి పాత షర్ట్ అనేది తీసుకోండి. తీసుకొని మనకు కావాల్సింది ఒక చెయ్యి అన్నమాట. ఒక షర్టుకున్న ఒక సైడు చెయ్యి కట్ చేసుకోండి. మీరు చెయ్యి మొత్తం కట్ చేసుకోవాలి మీరు. అంటే భుజం దగ్గర ఉంటుంది చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోయిద్ది అనమాట. ఇప్పుడు ఒక జగ్గు తీసుకొని అందులో ఒక సగం వరకు నీళ్లు తీసుకోండి. తీసుకొని అందులో మీ ఇంట్లో ఏదైతే ఉందో లిక్విడ్ కానీ లేదా సర్ఫ్ వేద్దామనుకున్న సర్ఫ్ కానీ డెటాల్ కానీ, నేనైతే డెటాల్ వేసాను. వేసి ముంచి దాన్ని గట్టిగా పిండండి. పిండిన తర్వాత మనం షర్టు చిన్నపిల్లలకి ఎలా అయితే మనం తొడుగుతామో చెయ్యి, అలాగే ఫ్యాన్కి మీరు తొడిగేసేయండి. చేతిని మొత్తం తొడిగేసేయండి. తొడిగేసి ఒక్క నిమిషం ఉంచండి అలాగా ఊరికే, జస్ట్ ఎక్కువ కాదండి, ఒక నిమిషం అలా ఉంచితే ఆ బూజు ఉంటుంది చూసారా, మట్టి కానీ అదంతా దాన్ని పీల్చుకుంటుంది అనమాట. పీల్చుకొని మనం షర్టుతో పాటు దాన్ని లాగేసుకోవచ్చు. పూర్తిగా వచ్చేస్తుంది, చాలా క్లీన్ అయిద్ది. కింద మంచం మీద పడదు, మళ్ళీ ఇల్లంతా కూడా దుమ్ము పడడం లాంటి, నేల మీద పడడం, బూజు నేల మీద పడడం లాంటివి జరగవండి. చాలా బాగా వచ్చేస్తుంది, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది, కష్టం అనిపించదు. ఒకే ఒక్క నిమిషంలో అయిపోతుంది.